Pura Local.
మీ మంత్రుల మధ్య విభేదాలు వచ్చాయి, తిట్టుకుంటున్నారు అని వార్తలు వస్తున్నాయి బయట. వాటిలో నిజం ఎంత ఉంది?
ఇక ఏముంటుంది, ప్రతిపక్షాలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బలహీనపరచాలా, లేని ఉన్నట్టుగా ఉంది లేనట్టుగా క్రియేట్ చేసే ప్రయత్నంలో BRS party social media, BRS party Bharatiya Janata party ముందుకు పోతూ ఉన్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారులకు వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలు 417లో దాదాపు 200 హామీలు నెరవేర్చారు. ఇంకా 3 సంవత్సరాల కాలం పాటు టైం ఉన్నది. అదే కాకుండా ఆర్థికంగా చితికిపోయిన రాష్ట్రాన్ని పురోగమించే ప్రయత్నంలో భాగంగా ఖర్చులు తక్కువ చేసుకుని ఆదాయ మార్గాలు పెంచుకుంటూ ఒక పద్ధతి ప్రకారం ఒక ప్లానింగ్తో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది.
అంటే మంత్రిగా ఉన్న పొన్నం ప్రభాకర్, మంత్రి హోదాలో ఉన్న పొన్నం ప్రభాకర్ మరో మంత్రిని అడ్లూరి లక్ష్మణ్ని దున్నపోతు అనడం అసలు బాలేదని అందరూ అంటున్న పరిస్థితి. అంటే ప్రతిపక్షాలు అంటున్నారు. అటు మోత్కు నరసింహులు నిన్న మీడియా ముందు వచ్చి చెప్పడం జరిగింది ప్రెస్ క్లబ్లో. మరి అటు అడ్లూరి లక్ష్మణ్ కూడా వివరణ ఇచ్చుకున్నారు, నాకు నచ్చలేదు ఆ వ్యాఖ్యలు అని చెప్పినట్టు తెలుస్తుంది. నిజమేనా?
ఇక్కడ చాలా స్పష్టంగా మహేష్ కుమార్ గౌడ్ గారు పిసిసి అధ్యక్షుడు ఆల్రెడీ ఈరోజు ఆ అంశం గురించి మాట్లాడడం జరిగింది. నేను తనను ఉద్దేశించి అనలేదు, నేను వేరే అంశం మాట్లాడుతున్నప్పుడు దాన్ని అనవసరంగా ప్రాపగాండే ప్రయత్నం చేశారని చెప్పేసి పొన్నం ప్రభాకర్ గారు వివరణ ఇచ్చారు. దానికి మహేష్ కుమార్ గౌడ్ గారు లక్ష్మణ్ గారితో మాట్లాడి అసలు అది వివాదం క్రియేట్ చేసే ప్రయత్నం సోషల్ మీడియా బీఆర్ఎస్ పార్టీ చేసినట్టు చాలా స్పష్టంగా కనపడ్డది. కాబట్టి దానికి సంబంధించి చాలా స్పష్టంగా ఇంకా అక్కడ పొన్నం ప్రభాకర్ వివేక్ గారు ఉన్నారు. మీటింగ్ 3:30 స్టార్ట్ కావాలి, 3:15 వీళ్ళు వచ్చారు. ఆయన లేటుగా రాలే కదా, కాబట్టి దీన్ని లేని ఉన్నట్టుగా ఉంది లేనట్టుగా క్రియేట్ చేసే ప్రయత్నం సోషల్ మీడియా వేదిక బీఆర్ఎస్ పార్టీ చేస్తూ ఉంది. కాబట్టి తెలంగాణ సమాజంతో గమనిస్తూనే ఉన్నారు. ప్రతిదాన్ని రాజకీయం చేసే కోణంలో వాళ్ళు పోతూ ఉన్నారు. మేము ప్రతిదాన్ని రాజకీయం చేసే కోణంలో ముందుకు పోతలేము. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి, హైదరాబాద్ను అగ్రగామిగా ఉంచాలి, తెలంగాణను అన్ని రకాల ముందుకు తీసుకునే ప్రయత్నంలో భాగంగా త్రిబుల్ ఆర్ కావచ్చు, త్రిబుల్ ఆర్ రైల్వే రింగ్ కావచ్చు, అదేవిధంగా డ్రైపోర్ట్ కావచ్చు, ఎక్స్ప్రెస్ హైవేస్ కావచ్చు, అదే కాకుండా మెట్రో విస్తరణ కావచ్చు, మూసీ పునర్జీవించే కార్యక్రమం కావచ్చు, హైడ్రా కావచ్చు, అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో అన్ని రకాలుగా ప్రజలకు ఉపయోగకరమైన విధంగా ఫోర్త్ సిటీ కావచ్చు, స్కిల్ యూనివర్సిటీ కావచ్చు, స్పోర్ట్స్ యూనివర్సిటీ కావచ్చు, ఎడ్యుకేషన్, విద్యను, వైద్యాన్ని ప్రధానంగా ప్రజలకు చేరువ చేసే ప్రయత్నంలో ప్రభుత్వం ముందుకు పోతా ఉంది.
అంటే మరో మంత్రి వివేక్కి కూడా అడ్లూరి లక్ష్మణ్కు మంత్రి పదవి రావడం ఇష్టం లేదు, అడ్లూరి లక్ష్మణ్ వచ్చి కూర్చున్నప్పుడు వివేక్ అసహనంతో వెళ్ళిపోయారని కూడా అంటున్నారు.
లేదు, అంతకుముందే వివేక్ గారికి మీటింగ్ ఉండడం, వారికి ఆ షెడ్యూల్ ఫిక్స్ అయి ఉండడంతో వారు వెళ్ళిపోవడం జరిగింది తప్ప దీనికి దానికి ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే వివేక్ గారు అదేవిధంగా వారు ఆదిలాబాద్ సంబంధించిన జిల్లా నాయకుడు, ఆ ఆదిలాబాద్ జిల్లా నుంచి మంత్రిగా వారు వ్యవహరిస్తూ ఉన్నారు. అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ధర్మపురి శాసనసభ్యులు, గతంలో కాంగ్రెస్ పార్టీలో వివిధ హోదాలో పనిచేసిన వ్యక్తులు. ఎందుకంటే వారు జెడ్పీ చైర్మన్గా, ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా, అదే కాకుండా జగిత్యాల జిల్లా అధ్యక్షుడుగా 4 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. అయినా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసారు, కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీ పనిచేసారు. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధికారులకు వచ్చిన విప్పుగా, అదే కాకుండా జిల్లా అధ్యక్షుడిగా, తర్వాత మంత్రి అయ్యండు. ఇక్కడ అందరూ అనుభవం ఉన్న వాళ్ళే. అదే కాకుండా చాలా సంవత్సరాల నుంచి సుదీర్ఘకాలం నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉంటూ వచ్చిన వాళ్ళే తప్ప ఎవరో ఇక్కడ కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరు కాదు. పొన్నం ప్రభాకర్ గారు కూడా ఎన్ఎస్యూఐ రాష్ట్ర అధ్యక్షుడిగా, ఎంపీగా, మార్కెట్ చైర్మన్గా, తర్వాత ఎంపీగా మళ్ళీ 2 సార్లు ఓడిపోడు, తర్వాత మన ఎమ్మెల్యే గెలిస్తే మళ్ళీ మంత్రి అయిన పరిస్థితి. అదే కాకుండా ఇక్కడ ఏదైతే ఎవరున్నా కూడా ఇక్కడ వివేక్ గారైనా లక్ష్మణ్ గారు, వివేక్ గారైనా కూడా వాళ్ళ తండ్రి నుంచి మొదలు పెడితే ఇప్పుడు మూడో జనరేషన్ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు ఉన్న పరిస్థితి. కాబట్టి అనవసరంగా ఏంటంటే వీళ్ళంతా కలిసికట్టుగా పనిచేస్తూ ఉన్నారు. మంత్రులు సమర్థవంతంగా తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్యే మంత్రిలాగా, మంత్రి ముఖ్యమంత్రిలాగా, ముఖ్యమంత్రి ప్రధానమంత్రిలాగా నిర్ణయాలు తీసుకుంటారని చెప్పేసి చూసి వరలేక ఆనాడు డైనింగ్ టేబుల్ మీద కూర్చొని నిర్ణయాలు తీసుకున్న వాళ్ళు, ఫామ్ హౌస్లోకి ఎవరికి ప్రవేశం లేకుండా ఆనాడు నియంతృత్వంతో వ్యవహరించిన వాళ్ళంతా కూడా ప్రాపగండ క్రియేట్ చేసే ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా నమ్ముకుంది, కాంగ్రెస్ పార్టీ ప్రజలు నమ్ముకున్నారు. ప్రజలకు ఇచ్చిన ప్రతి వాగ్దానం నెరవేర్చే ప్రయత్నంలో ఎప్పటికప్పుడు ప్రజలకు వాస్తవాలు వివరిస్తూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని పునఃసమీక్షిస్తూనే వాస్తవాలను తెలియజేసే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. కాబట్టి చూసి ఓరలేక కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.